హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగామ మేకల మార్కెట్లో ఉన్నామండి. ఇది వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మేకల మార్కెట్ ప్రతి శనివారం జరుగుతుంది. ఈ వారం మట్టుకు మేకపోతులు తక్కువ వచ్చాయండి. ఈ వీడియోలో మేకపోతుల రేట్లు ఎట్లున్నాయి ఏంటి అనేది చూద్దాం ఒకసారి చూడండి. పోతులు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది వీడియోలో చూపిస్తా చూడండి. ఇంకొకటి ఏంటంటే నేను లాస్ట్ టైం పెట్టిన సంత వీడియోలో నాగపూర్ మేకపోతులకి నాటు మేకపోతులకి డిఫరెన్స్ తెలియట్లేదు అని అడిగారు. నాగపూర్ మేకపోతులకి నాటు మేకపోతులకి డిఫరెన్స్ ఈ వీడియోలో చూపిస్తా, ఖచ్చితంగా చివరి వరకు చూడండి వీడియో. ఇక్కడ ఒక నాటు మేకపోతుందండి. ఈ పోతు ఏ రేట్ చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎంత చెప్పావు తమ్ముడు ఇది? 22,000 అడిగారా? ఇందాక అడిగారు రేటు. ఎంతకు అడిగారు? 16,000. 22,000 చెప్తున్నారు, అడగడం 16,000కి అడిగారండి. అడగడం. మీకు నాటు మేకపోతుకి నాగపూర్ మేకపోతుకి తేడా చెప్తా అని చెప్పా కదా, ఇదిగోండి ఇవి నాటు మేకపోతులు. ఇప్పుడు నేను సింగిల్ అది తీసాను కదా, అది నాటు మేకపోతే. ఇక్కడ నుంచి వరుసగా ఇవన్నీ కూడా నాటు మేకపోతులు. డిఫరెన్స్ ఏంటి అని అంటే నెక్స్ట్ నాగపూర్ మేకపోతులు చూపించినప్పుడు చెప్తా. ఈ వీడియో క్లారిటీగా గుర్తు పెట్టుకోండి, పోతులన్నీ విడిగా చూసుకోండి ఒకసారి, ఓకేనా? ఈ పెద్ద మేకపోతులు మొత్తం కూడా ఎవరియో రేట్లు ఎంత చెప్తున్నారు అనేది అడిగి చూద్దాం ఒకసారి. మొత్తం కూడా ఇవే సైజులు 4 మేకపోతులు ఉన్నాయంట. 4 మేకపోతులు వచ్చేసి 1,50,000 చెప్తున్నారు. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరం ఉంది. ఇవి నాట్లు, క్లారిటీగా గమనించండి, చెవులు కానీ ముఖం కానీ. ఒకసారి నాగపూర్ మేకపోతులు చూపిస్తా. ఇంకో నాగపూర్ మేకపోతులు అండి ఇవి. డిఫరెన్స్ ఆ గుంపులో కంటే ఇక్కడ చూపిస్తా చూడండి. వాటి చెవులు చూసారా ఎంత బాగున్నాయో, చెవులు కానీ ముఖం కానీ డిఫరెన్స్ అన్నమాట. ముఖం ఉబ్బుగా ఉంటుంది గడ్డం దగ్గర కనుక, చెవులు బారుంటాయి. వాటికి వీటికి చెవులు బారుంటాయి. ఇవి చెవులు బారున్నాయన్నీ కూడా మహారాష్ట్ర నాగపూర్ అన్నమాట. ఇక చిన్నపిల్లలు కూడా కనిపెట్టడం ఇలాగేనండి, చెవు బారున్న పిల్ల అంటే నాగపూర్ మేకపోతులు. ఎంత చెప్పారు ఇది? జత 45,000. జత వచ్చేసి 45,000గా చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరం ఉంది.
ఈ పోత ఒకటి 20,000 అమ్మింది.
20,000 అమ్మింది.
కేజీలు అయింది.
నాటు మేకపోతులా నాగపూర్ మేకపోతులా? నాగపూరియే కదా. వాళ్ళ మాటల్లోనే వినిపించాగా ఆయన చెప్తున్నాడు నాగపూర్ మేకపోతులు. వాటికి వీటికి డిఫరెన్స్ చూపించా కదండి.
ఇదేం బాయిలర్ కోడి, అది నాటుకోడి.
బాయిలర్ కోడి నాటుకోడి డిఫరెన్స్ తొందరగా కనిపెట్టొచ్చు. ఇగోండి చెవులు బారున్నాయి, ముఖం కూడా ఉబ్బుగా ఉంటది. వీటికి అలా ఉండదు. అదిగోండి ఇది నాటు మేకపోతులు. బాన్సువాడ నుంచి తోలుకొస్తారా? బాన్సువాడ నుంచి తీసుకొస్తారంట ఆ పోతులు. ఇక్కడ ఒక మీడియం సైజ్ కట్ట ఉంది, చిన్నవి కాదు పెద్దవి కాదు, నాటు మేకపోతులు. మొత్తం వచ్చేసి 11 ఉన్నాయండి. 11 మేకపోతులు వచ్చేసి రేట్ అని చెప్పారు 23,000, అంతేనా? జత వచ్చేసి 23,000గా చెప్పారండి. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఇవి కూడా నాటు మేకపోతులే. ఈ సైజులు ఎక్కువ వచ్చాయి. ఇందులో 1 2 మిక్సింగ్ ఉన్నట్టున్నాయి. ఎన్ని ఉన్నాయి ఇవి?
12 చాలు.
12. ఇవి మొత్తం కూడా నాటు మేకపోతులే. ఇంకో ఇది ఒకటి కాదండి, చిన్న పిల్లల్లో కూడా మీకు డిఫరెన్స్ తెలిసిపోతుంది. ఈ చెవులు ఏలాడేసింది, ఇగో దానికి దీనికి డిఫరెన్స్ అర్థమైపోద్ది మీకు. ఇవి మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది చూద్దాం. ఎన్ని ఉన్నాయి ఇవి? 11. ఎంత చెప్పారు జత? బో చిన్న పిల్లల రేట్లు ఎందుకు ఆవర్స్ అని చెప్తున్నారు? జత 24,000గా చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఇక్కడ ఒక 2 మేకపోతులు ఉన్నాయండి. ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది చూద్దాం. ఎంత చెప్పారు ఈ జత? 28,000గా చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఇవి కూడా నాటు మేకపోతులే. మొత్తం కూడా చాలా వరకు నాటు మేకపోతులు ఉన్నాయి. నాగపూర్ మేకపోతులు కనిపించినప్పుడు నాగపూర్ మేకపోతులు అని చెప్తా, నాటువి కనిపిస్తే నాటు అనే చెప్తాను. వీడియో చూడండి. ఈ జత ఎంత చెప్పారు తమ్ముడు? 20,000. ఇవి వచ్చేసి జత 20,000 చెప్పారు. ఒక్కొక్కటి 10,000గా చెప్పారు రేటు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఇక్కడ ఇందులో నాటు నాగపూర్ రెండు మిక్సింగ్ ఉన్నాయండి. ఇది తెల్లది మట్టికి నాటు మేకపోతు. ఇది కొద్దిగా ఇవి నాగపూర్వి. ఆ తెల్లది ఒకటే నాటు మేకపోతు. ఎంత చెప్పారు ఇవి? ఇవి రెండు జత అయితే ఎంత చెప్పారు? 55,000. ఈ జత వచ్చేసి 55,000గా చెప్పారు. ఇవి అయితే 60,000. అవి రెండు అయితే 55,000, ఇవి అయితే 60,000గా చెప్పారు. పెద్ద పోతులు, ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఇవి నాగపూర్ మేకపోతులండి. ఈ మూడు ఎంత రేట్ చెప్తున్నారు? ఎంత చెప్పారు ఈ మూడు?
ఎంత చెప్పారండి ఈ మూడు? 40. మూడు వచ్చేసి 40,000గా చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఇక్కడ ఈ రెండు బేరం జరుగుతుంది. ఏం జరుగుతుంది ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఇవి రెండు వచ్చేసి అమ్మేశారండి, బేరం అయిపోయింది. ఏ రేటుకి అమ్మారు ఏంటి అనేది అడుగుతా. ఎంత పడ్డాయి తమ్ముడు ఇవి? ఎంతకు అమ్మారు? ఎంతకు అమ్మారు? 10 10 20,000. మేకపోతు 10,000కి, పొట్టేలు కూడా 10,000, సేమ్ రేటు పడ్డదంట. 20,000కి అమ్మేశారు ఆ తమ్ముడు వాళ్ళు, వాళ్ళకి ఆ బ్లూ కలర్ షర్ట్ వాళ్ళకి. ఇక్కడ ఒక జత మేకపోతులు ఉన్నాయి. ఇవి ఎంత చెప్తున్నారు అనేది చూద్దాం.
ఒకటన్నా కానీ మంచి మాట మాట్లాడడం. వాడు వచ్చిందనుకో
ఎంత చెప్తున్నారు బాబాయ్ ఇవి?
వాడు
రెండు జత 40,000.
గత 40 ఏళ్ళు చదువుతుంది కానీ 30 ఏళ్ళకి ఇస్తాడు.
30 జత 40,000 చెప్తున్నారు. నాగపూర్ మేకపోతే అండి.
ఆడ లేదులే, నువ్వు బగలు తీయటానికి నేను బగలు తీయటానికి.
ఇక్కడ ఒక కట్ట ఉంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది ఒకసారి అడుగుదాం. ఎన్ని ఉన్నాయి ఇవి? 9. ఎంత చెప్తున్నారు జత? 26. జత వచ్చేసి 26,000గా చెప్తున్నారండి. నాటు మేకపోతులు దొరకట్లేదు, రేట్లు ఎక్కువ చెప్తున్నారు దొరకట్లేదని. ఈ వారం మార్కెట్ మొత్తం కూడా నాటు మేకపోతులే వచ్చాయి. నాగపూర్ మేకపోతులు తక్కువ అన్నమాట, పెద్దగా రాలేదు. ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నాయి, పోతు పిల్లలు. ఇవి ఏ రేట్ చెప్తున్నారు ఏంటి అనేది చూద్దాం. ఎన్ని ఉన్నాయి తమ్ముడు? 12. ఎంత చెప్పావు జత? 13,000. బుడ్డ పిల్లలు 13,000 చెప్పారు చెప్పడం. జత వచ్చేసి 13,000 చెప్తున్నారండి. ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇవి ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూపిస్తా. 10. ఎంత చెప్పారు జత?
16,000.
16,000. ఆ పిల్లని కొన్నారా వాళ్ళు? ఎంత కొన్నారు? 8,000. ఒక పిల్ల బేరం అయింది 8,000కి. ఈ జత 16,000 చెప్తున్నారు. అది 8,000కి అమ్మింది. ఈ సైజు ఉందండి, తెల్లపోతు సైజు ఉంది, సేమ్ అదే సైజు. దాని సరసదే కవల పిల్లట్టుంది, దాని సరసదే అమ్మారు. జత 16,000గా చెప్తున్నారు. ఇంకా వచ్చేసి ఈ నాలుగే.
బేరం జరుగుతుందక్క.
ఏది బేరం అయిపోయినాయా?
మొత్తం 4 అడుగుతున్నారు, 16 అడుగుతున్నారు, 17 ఇద్దాం అనుకుంటున్నా.
17,000 చెప్పడం ఎంత చెప్పావా?
20,000 చెప్పా.
20,000 చెప్పారు.
ఇది 16,000 అయినా కూడా
జత వచ్చేసి 20. ఒక్కొక్కటి 20 చెప్పినవా? జత చెప్పినవా?
ఒకటి 20 చెబుతుండు, 16.5 బేరం ఒకటి.
ఒక్కొక్కటి 20, ఒక్కొక్కటి 16.5కి బేరం అయింది. అయిపోయినట్టేనా? ఈ 4 పోతులు కూడా 16.5కి అమ్మేశారంటండి. ఓకే, ఇంకా ఈ వారం మేకపోతుల మార్కెట్ ఎట్లుంది ఏంటి అనేది ఒకసారి కామెంట్ చేయండి. నాకు తెలిసి ఈ వారం నాటు మేకపోతులు బాగా వచ్చాయి. నాటు మేకపోతులు దొరకట్లేదు కాబట్టి కొంచెం రేట్లు కూడా కొద్దిగా ఎక్కువే ఉన్నాయి. నాగపూర్ చాలా తక్కువ, అసలు మార్కెట్లో మేకపోతులు అనేటివి లేవు. అదిగో కనిపిస్తున్నాయి కదా, ఇదే ఖాళీగా ఉంది ఈ వారం మేకపోతుల మార్కెట్. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.